స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారంలో భాగంగా మూడో విడత ప్రచారం కొన్ని మండలాల్లో హోరుగా సాగుతోంది. ఈ సందర్భంలో మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలం మద్దిగట్ల గ్రామంలో కూడా ప్రచారం కొనసాగుతా ఉంది. మద్దిగట్ల గ్రామానికి దేవరకద్ర మాజీ శాసనసభ్యులు ఆల వెంకటేశ్వరరెడ్డికి ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉందని చెప్పాలి. ఇక్కడ డబుల్ బెడ్రూమ్లతో పాటు మిషన్ భగీరథ, ఇతర పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు ఈ గ్రామానికి ఎన్నో విరివిగా వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ బలపరిచినటువంటి అభ్యర్థి రతి సురేష్ మనతో ఉన్నారు. అతను అడిగి ప్రచారం ఎలా సాగుతా ఉందనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సురేష్, చెప్పండి, ఎలా సాగుతుంది ప్రచారం?
ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన నా కోసం వచ్చిన మండల నాయకులకు, గ్రామ పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా నా గురించి చెప్పాలంటే నా పేరు నతి సురేష్, బిఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిని, మద్దిగట్ల గ్రామం. ముందుగా నేను రాజకీయాలకు ఎందుకు రావాల్సి వచ్చింది, నా ఉద్దేశం ఏంది, ఒకవేళ నేను సర్పంచ్ గెలిస్తే నేను ఏం చేస్తాను, రెండు విషయాలు మాట్లాడతా. అదే విధంగా నా గురించి ఆపోజిషన్ పార్టీ ఎలాంటి విష ప్రచారం చేస్తుంది, నా గురించి ఎలా చెప్తున్నారు, రెండు విషయాలు నేను మాట్లాడతాను. ముందుగా నేను ఎంఫార్మసీ వరకు చదువుకున్నాను. నేను చదువుకుంటూ ఆల్రెడీ ఆరు సంవత్సరాలు జాబ్ చేస్తున్నాను. ఒక వ్యాక్సిన్ డెవలప్మెంట్ కంపెనీలో నేను జాబ్ చేస్తున్నాను. ఆ జాబ్ వదిలేసి ఊరికి ఎందుకు రావాల్సి వచ్చిందంటే, నేను ఎనిమిది తొమ్మిదో క్లాస్ చదువుతున్నప్పుడే నాకు రాజకీయాలు అంటే ఎంతో ఎంతో ఇంట్రెస్ట్ ఉండేది. నేను రెండు వేల తొమ్మిది ఎనిమిది అప్పుడు తెలంగాణ మూవ్మెంట్ అప్పుడు తెలంగాణ మూవ్మెంట్ లో కూడా ఎంతో పాల్గొనడం జరిగింది. సకల జన్ సకల జనుల సమ్మె, సడక్ బంద్ అట్లాంటి ఎలా ఉద్యమంలో కీలకంగా పనిచేసిన, నేను పాటలు పాడిన, స్పీచ్లు ఇచ్చిన, ఎంతో పనిచేసిన. ఆ ఉద్దేశంతో నేను రాజకీయాలకు రావాలనుకున్నా. మన ఎమ్మెల్యే గారు రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే ఎలక్షన్ లో గెలిచినప్పుడు కూడా భూత్పూర్కి వచ్చినప్పుడు మొట్టమొదటిగా నేనే జెండా పట్టుకొని ఉరికినా అనమాట అక్కడ. అలాంటి ఉద్దేశం ఉన్న వ్యక్తిని ఇప్పుడు ఊరికి ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ఊరిని ఎంతో మంది కొంతమంది నాయకులు భ్రష్టు పట్టిస్తున్నారు. ఎట్లా ఎట్లా అంటే నిన్న మొన్న నేను ఎన్నికల ప్రచారంలో తిరుగుతుంటే కొన్ని పక్షపాతంగా కొన్ని కాలనీలకు మేము వీళ్ళు మా పార్టీ కార్యకర్తలు, మేము వీళ్ళకే రోడ్లు వేస్తాం, వీళ్ళకే బల్బులు ఇస్తాం, అలా పక్షపాతంతో చూస్తున్నారు. కాబట్టి ఎలాంటి పక్షపాతం లేకుండా నన్ను కానీ కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తే ఎలాంటి పక్షపాతం లేకుండా పార్టీలకు కాకుండా, మతాలకు కాకుండా, కులాలకు కాకుండా అన్ని వర్గాలకు నేను న్యాయం చేస్తాను భరోసాతో నేను ఊరికి వచ్చిన. సమాజ సేవ చేద్దామనే ఉద్దేశంతో నేను వచ్చిన. నా భార్య కూడా చదువుకుంటే తను కూడా జాబ్ చేస్తుంది, తను కూడా నా కోసం ఊరికి వచ్చింది, నేను కూడా జాబ్ వదిలేసుకుని ఊరికి వచ్చిన. ఇంకో విష ప్రచారం ఏం చేస్తున్నారంటే, కొందరు కొందరు నాయకులు మాట్లాడుతున్నారంట, ఓ గంగిరెద్దు లాగా ఊర్లో తిప్పుతున్నారు ఆ పిల్లగాన్ని, ఆయనకి ఏం తెలియదు అనుకుంటారట. నేను గంగిరెద్దుని కాదు, నేను ఒక ఎంఫార్మసీ చదువుకున్నా, నేను చదువుకున్న విద్యార్థిని. దయచేసి ఇది ఒకటి గుర్తు పెట్టుకోవాలి. నేను రేపు పొద్దున గెలిచినా ఓడినా ఊర్లో ఉండేటోని, ఊరు ఇడిచిపోయేటోని కాదు. అది ఒకటి ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలి. ఎవడెవడు ఏం మాట్లాడుతున్నారో మొత్తం మధ్యలో పెట్టుకోండి. మన ఎమ్మడి పెద్ద పెద్ద నాయకులు అందరూ ఉన్నారు. ఎవరు ఎలాంటి భయ భయం భయం చెందొద్దు. రేపు పొద్దున కేసులు పెడతామంటారు, అదంటారు, ఇదంటారు, ఇల్లు రానియమంటారు, మీ పింఛన్ లాపుతామని పింఛన్ లాపుతామంటున్నారు, కళ్యాణ లక్ష్మి ఆపుతామంటున్నారు. నిన్న మొన్న వెంబడి ఒక్కొక్కరు ఇప్పుడు మందల గారు అందరూ మన కోసం భరోసా ఇంటికి వచ్చినారు. ప్రతి ఒక్కరు ఎవరు భయ ఎవరికి భయపడొద్దు, ఎలాంటి ప్రలోభాలకు లొంగొద్దు. ప్రతి ఒక్కరు రేపు జరగబోయే పదిహేడవ తారీఖుకు నా కత్తెర గుర్తుకు మీ గుర్తు గుద్దండి. రేపు పొద్దున జరగబోయే ఎలాంటి ప్రజా సంక్షేమాలకు మీ మీ వద్దకు రాకపోతే నా గల్ల పట్టండి. జై తెలంగాణ.
ఇక ప్రస్తుతం మనతో పాటు భూత్పూర్ భూత్పూర్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ బసవరాజ్ గారు మనతో ఉన్నారు. అతను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, ప్రచారం ఎలా సాగుతుంది బసవరాజ్ గారు?
ప్రచారం మదిగట్ల గ్రామంలో రోజు చాలా మంచి జరుగుతుంది. నేను చదువుకున్న ఆ అబ్బాయి మంచిగా, ఎందుకంటే ఎంఫార్మ్స్ చేసిండు, జాబ్ చేసుకుంటూ ఇక్కడ వచ్చిండు. ఎందుకంటే గంగిరెద్దు లాగా తిరిగేటోళ్ళు అంటే చదువురాని వాళ్ళు గంగిరెద్దు లాగా తిరుగుతాడు. చదువుకున్న వాళ్ళు అబ్బాయి ఎట్లుంటాడు, అన్ని తెలుసుకొని ఉంటాడు. ఏం ఎవరికి ఏం చేయాలో చేస్తాడు. మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికీ మన న్యాయం చేసినాం. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత పక్షపాతంగా మా పార్టీలకే చేయాలి, మాకే చేయాలి, ఎవరైనా చేయకపోతే మీకు ఇది రాని మాది రాని అంటున్నారు. ఎవరి చేతిలో లేదు, ఎవరి జేబులోకి వెళ్ళి ఎవరి ఇంట్లోకి వెళ్ళి అన్ని ప్రభుత్వం పైసలే. మేము గవర్ మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇచ్చినా కూడా ఇండ్లు ఇచ్చినా, స్కీమ్లు ఇచ్చినా, ఏమి ఇచ్చినా కూడా గవర్నమెంట్ డబ్బులే, మన డబ్బులే, ప్రజల డబ్బులే. కానీ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, మా కాంగ్రెస్ పార్టీలకి ఇస్తామని కొత్త నినాదం తెచ్చిండ్రు. పది సంవత్సరాల ఎక్కడ కూడా గ్రామ స్థాయి నుంచి పై స్థాయి వరకు పార్టీలకు అతీతంగా పనిచేసినాం. అదే స్ఫూర్తితోటి ప్రజలంతా కూడా అందరూ సకల జనుల సమ్మె ఎట్లయితే జరిగిందో ఈ మదిగట్ల గ్రామంలో అందరూ కూడా ఈ రోజు చూస్తున్నాం కదా, ఫ్రీగా అందరూ వచ్చి ప్రచారం చేస్తున్నారు. తప్పకుండా గెలుస్తాడు మన నరేష్ గారు, కత్తెర గుర్తుంది సురేష్ గారు, కత్తెర గుర్తు మీద అందరూ ఓటేసి గెలిపించాలి. అదే విధంగా మన ఆల వెంకటేశ్వర రెడ్డి గారు మన ఎమ్మెల్యే అయిన తర్వాత మదిగట్ల గ్రామానికి చాలా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ సిస్టమ్ కానీ, ఒక పది సంవత్సరాల క్రితమే ఏంటంటే ఇక్కడ మదిగట్లలో నేను చూసిన ఇక్కడ సీట్ తోట పెడుతుంటే నీళ్లు పడకుండే చాలా పెద్ద పెద్ద రైతున్నారు, బోర్లు వేసి అప్పుల పాలైన దినాలు ఉన్నాయి. కాబట్టి ఒక పది సంవత్సరాల క్రితమే ఇక్కడికి కేఎల్ఐ నుంచి నీళ్లు తెచ్చి చెరువు నింపి ఎంతో మంది రైతులకు ఊరట కలిగించిండు. ఎంతో మంది రైతులు వేల సంచులు పండించిండ్రు. ఆ సంచులను కూడా మన కేసీఆర్ ప్రభుత్వం ఉన్నది. వాళ్ళు చేసిన కేసీఆర్ ప్రభుత్వం చేసిన స్కీమ్లు మోటివేషన్ చేయలేకపోతున్నారు. కాబట్టి ప్రజలకు తెలిసిపోయింది. పెన్షన్ చేయలేదు, రెండు వేల ఐదు వందలు చేయలేరు, తులం బంగారం చేయలేదు, ఏదైనా ఏది లేదు, అన్ని ఉట్టి మాటలు చెప్పి కుర్చీ మీద కూర్చున్నారు. ప్రజలను విస్మరించారు. కాబట్టి గ్రామాలు కూడా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో డెవలప్ అయినాయి. గ్రామానికి మున్సిపాలిటీ కానీ గ్రామాలు కానీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో డెవలప్ అయినాయి. కాబట్టి గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యం కావాలంటే టీఆర్ఎస్ అభ్యర్థిని బలపరిచిన సురేష్ గారికి కత్తెర గుర్తు కోటేసి గెలిపించాలి. తప్పకుండా వీళ్ళందరూ ఇంకా మండల నాయకులు ఉన్నారు, మా ఆల వెంకటేశ్వర రెడ్డి గారి ఆశీర్వాదం ఉంది. తప్పకుండా మంచి మెజారిటీతో గెలిపిస్తారు ప్రజలు. ఎందుకంటే మేము తిరిగే క్రమంలో కనిపిస్తున్నాము. ఏ ఇంటికి పోయినా కూడా మేము వేస్తామని అంటే మంచిగా ప్రేమతో చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా ఆహ్వానిస్తున్నారు, వేస్తున్నారు. తప్పకుండా పార్టీలకు అతీతంగా మేము ఎట్లయితే పదేళ్ళు పని చేసినామో వాళ్ళందరూ కూడా మోసపోయి రెండు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ మన కేసీఆర్ కావాలి, బీఆర్ఎస్ కావాలి, మన ఆల వెంకటేశ్వర రెడ్డి అయితేనే డెవలప్ అవుతుంది. ఆల వెంకటేశ్వర రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిని ఓటేసి కత్తెర గుర్తుకు ఓటేసి గ్రామస్తులంతా గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఇక ఒక యువకుడిగా మీ ముందుకు వచ్చారని, ఉన్నత విద్యను అభ్యసించి అలాగే ఉద్యోగాన్ని కూడా వదిలేసి ప్రజాసేవ చేసేందుకే గ్రామానికి వచ్చారని కత్తెర గుర్తుపై తన కోటేసి గెలిపించాలంటున్న సర్పంచ్ అభ్యర్థి సురేష్ తో G V Goud, G News Today, Mahabubnagar.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామ గ్రామాన ఇల్లు మా అధికార గ్రామంలో ఇల్లు తిరిగి ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ మా క్యాండిడేట్ అయినటువంటి నత్తి సురేష్ ను సొంత కొడుకులాగా సొంత తమ్ముళ్ళాక అందరూ ధైర్యంగా ఉండి బిడ్డ మేము ఉన్నాం మేము బడి అని ఆశీర్వదిస్తున్నారు. కానీ మన వెనుక కనిపిస్తున్న ఎనభై డబుల్ బెడ్రూమ్ కూడా మన ప్రభుత్వంలో కేసీఆర్ ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్లే. అదేవిధంగా మధ్యలో నీళ్లు లేక అల్లాడుతున్న టైంలో నూట పది కోట్లు కేటాయించి మాజీ ఎమ్మెల్యే గారు ఆల వెంకటేశ్వర రెడ్డి గారు మద్దిగట్ల గ్రామానికి ఆరు నిమిషాలుగా ఇప్పుడు కూడా అలుగువారుతున్నటువంటి నీళ్ళని తెచ్చినటువంటి ఘనత ఆల వెంకటేశ్వర రెడ్డికి ఉంది. ఈ రెండు సంవత్సరాలు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కరెంటు పోలు వాతి కూడా మా ప్రభుత్వమే చేసిందంటున్నారు. స్థానికంగా ఒక ఎమ్మెల్యే గారు గెలిచినాక పార్టీలకు అతీతంగా రాగదేశం లేకుండా ప్రతి గ్రామాన్ని డెవలప్ చేసిన బాధ్యత ఆయన ఉంటది. అవి కూడా వాళ్ళు సొంతంగా ఏదో ఇంటికి వెళ్ళి డబ్బులు పెట్టి మేము ఆస్తులు అమ్ముకు తెచ్చిపెట్టినట్టు విష ప్రచారం చేస్తున్నారు. బాబు ఈ బాబు సురేష్ని మేము పెన్నుకోవడానికి ఇక్కడ ఎక్కడైనా ఇంతవరకు దాకా ఈ ఎస్సీ రిజర్వేషన్ వచ్చిన వల్ల ఏదో ఇంటి మామూలు చదువుకునే వ్యక్తిని పెట్టి వాళ్ళ గేట్ దగ్గర కావాలి పెట్టుకున్నట్టు చూసేవాళ్ళు సర్పంచ్ అంటే. అట్లా కాకుండా ఒక విద్యావేత్తను తీసుకొచ్చి మంచి చదువుకున్న వ్యక్తిని పెడితే రేపు గ్రామాన్ని అభివృద్ధి చేయగలుగుతాడు, ప్రశ్నించగలుగుతాడు అనే ఉద్దేశంతోనే మనం పెట్టాము. అతలా ఉన్నవాడు ఇప్పుడు చదువుకునే వ్యక్తిని పెడితే రోజు వస్తే నా కారు వస్తే గేట్ తీస్తాడు, నాకు అయితే గేట్ మూస్తాడు అనే ఉద్దేశంతో చూస్తున్నారు. కానీ అలా కాదు, బాబు వారి ఓడినా గెలిచిన ప్రజల మధ్యన ఉండి పోరాటం చేయడానికి వచ్చి నిర్ణయించుకొని ఉద్యోగం రాజీనామా చేసిండు. ఖచ్చితంగా మద్దిగట్ల గ్రామంలో అత్యధిక మెజార్టీతో సురేష్ గారిని గెలిపేయడానికి ప్రతి ఒక్కరు ముందుకు వచ్చారు. అన్ని వర్గాల్లో అన్ని కులాల్లో అందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి చేస్తున్నారు కనుక ఖచ్చితంగా మేము అత్యధిక మెజార్టీతో వస్తాము. గత ప్రభుత్వంలో మేము వేసిన సీసీ రోడ్లు ఇప్పుడు మేము కూడా వేసిన మస్తు సీసీ రోడ్లు వేసినాము. మేము వేసిన రోడ్ల మీద మీన రెండు ఇంచులు మూడు ఇంచులు రోడ్ వేసి మళ్ళీ బిల్లులు తెచ్చుకున్నారు. ఉత్తమ మట్టి రోటి పది ట్రాక్టర్ ట్రాక్టర్ మట్టి కొట్టి లక్షల రూపాయల బిల్లు చేసుకున్నారు. మా ప్రభుత్వం అట్లా మోసం చేసిన ఎక్కడ చేయలేదు. ఆర్టీఐ యాక్ట్ పెట్టి కూడా తీసుకొని చూసుకోండి, మేము ఎటువంటి అన్యాయం చేయలేదు, మీలాగా ఎటువంటి చేయలేదు, విష ప్రచారం చేయలేదు. అందరినీ బెదిరిస్తే నువ్వు ఓటు అయిపోతే నేను చూస్తా, నరుకుతా, పొడుస్తా అనే ఇటువంటి అసత్య పదజాలు ఉపయోగిస్తున్నారు. అది మంచిది కాదు. రాజకీయం అనేది స్వాతంత్రం ఇచ్చిన హక్కు. అందరూ ఓటేసి స్వచ్ఛ స్వచ్ఛందంగా నచ్చిన గెలిపించడం. అందరూ కూడా మంచి వ్యక్తి, చదువుకున్న వ్యక్తి నత్తి సురేష్ని గెలిపించాలని అందరూ కూడా ముందుకు వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ అత్యధిక మేరతో గెలుస్తామని చెప్పేసి
గ్రామానికి వచ్చినటువంటి మండల నాయకులు, అలాగే మన సర్పంచ్ అభ్యర్థి నత్తి సురేష్ గారిని గెలిపించడానికి వచ్చినటువంటి యువకులు, మహిళా మాతలు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఎందుకంటే మనం అభ్యర్థిని నిలబెట్టినామంటే మంచి వ్యక్తి, చదువుకున్న వ్యక్తిని కష్టపడి అందరం అందరి ఆశీర్వాదంతో లేయటం. అభ్యర్థి కూడా చాలా ఎడ్యుకేషన్ పర్సన్, చాలా కష్టపడి రేపు అధికారం వచ్చినట్టే అందరి అందరికీ యువకులకు, మహిళా మాతలకు అత్యధిక సంఖ్యలో అందరికీ కూడా న్యాయం చేస్తాడు. అలాగే అలాగే మన ఆల వెంకటేశ్వర రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు కూడా మన మద్దిగట్ల గ్రామానికి ఎంతో కృషి, పది సంవత్సరాలకి వెళ్ళి ఎంతో కృషి చేసిండు. మన మధ్యకాల చెరువుకు నీళ్లు వాటర్ విషయంలో ఆయన కృషి ఎంతో ఉంది. ఆయన తెచ్చిన నీళ్ళ వల్లనే మనకి ఈరోజు డబుల్ బెడ్రూమ్ల వల్లనే మనకి ధాన్యం పండించుకొని వడ్లు మన ఇంటి రైతులు కష్టపడి పండించిన రైతులు వడ్లు వడ్లు మనం ఆ కేసీఆర్ గారు ఉన్నప్పుడు, ఆ వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నప్పుడే ఇంటింటికి వచ్చి తీసుకుపోయిన ఒడ్లు మన ఊర్లోనే కొను కొనాలని చెప్పి ఎంతో ప్రయత్నం చేసి చేసినారు. అదే అదే విషయాన్ని ఈ రోజు ఈ రోజు వరకు అటు కొనసాగుతుంది. అంటే ఇప్పుడు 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 ఈ ఎమ్మెల్యే గారు వచ్చినాక, ఈ గవర్నమెంట్ వచ్చినాక ఒడ్లు కొనడం విషయంలో చాలా ఆలస్యం జరుగుతుంది, జాప్యం జరుగుతుంది. అది అందరికీ కూడా తెలుసు మన ఊర్లో ఉన్నటువంటి అందరికీ. అందుకోసం ఇప్పుడైనా మన గ్రామ సర్పంచ్గా మన చదువుకున్న వ్యక్తిని సురేష్ గారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాము. అందుకు ఇంతతో నా ఉపన్యాసం.